దేశంలో ఆధ్యాత్మిక పర్యాటకంపై సైబర్ నేరగాళ్ల కన్నుపడిందని, చార్ధామ్ యాత్రికులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఫేక్ వెబ్సైట్లు, ఫేస్బుక్ పోస్టులు, గూగుల్లో నకిలీ పెయిడ్ యాడ్లతో బోల్తా కొట్టిస్తున్నారని కేంద్ర హోంశాఖ పరిధిలోని Indian cyber crime coordination centre ఓ ప్రకటన విడుదల చేసింది. ఆధ్యాత్మిక పర్యాటకంలో సేవలందిస్తామనే పేరుతో నకిలీ వెబ్సైట్లు సృష్టించడం, సోషల్ మీడియా ప్రొఫైళ్లు, వాట్సాప్ నుంచి సందేశాలు పంపుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపింది. కేదార్నాథ్ యాత్రికులకు హెలికాప్టర్ బుకింగ్లు, చార్ధామ్ యాత్రికులకు అతిథి గృహాలు, hotel bookings, online cab, holiday ప్యాకేజీల పేరిట మోసాలు జరుగుతున్నట్లు పేర్కొంది. ఈ మోసపూరిత వెబ్సైట్లను నమ్మి చెల్లింపులు చేసిన వారికి సేవలకు సంబంధించిన సందేశాలు రాకపోగా వారిచ్చిన కాంటాక్ట్ నంబర్లను సంప్రదిస్తే ఎలాంటి స్పందన ఉండటం లేదని తెలిపింది. స్పాన్సర్డ్ పేరుతో ఉండే లింకులు, ఫేస్బుక్, వాట్సాప్లో వచ్చే లింకుల్ని క్లిక్ చేసే ముందు అసలైనవా నకిలీవా అని నిర్ధారించుకోవాలని సూచించింది. వీలైనంత వరకు ప్రభుత్వ వెబ్సైట్లు లేదా నమ్మదగిన ప్రైవేటు ఏజెన్సీలను ఆశ్రయించాలని సూచించింది. ఇలాంటి ఘటనలు ఏవైనా పౌరుల దృష్టికి వస్తే cyber crime dot gov dot in portal లేదా ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేసి రిపోర్టు చేయాలని సూచించింది.